1.5 లక్ష ఉడుస్తుంది ఒక ఎకరాకి, ఒక ఎకరాకి ఉడుస్తుంది ఒక నెలకి.
ఎన్ని ఎకరాల్లో? ఒక ఎకరానికి 1.5 లక్ష నెలకి. నెలకు 1.5 లక్ష
ఏడాదికి ఒక 20 లక్షలు ఉడుస్తుంది.
వచ్చుద్దిలేండి, లక్ష వచ్చుద్దిలే, లక్ష వచ్చుద్ది, లక్షన్నర ఈజీగా వచ్చుద్ది.
ఓకే,
కానీ that is not enough no bro.
అందుకే ఇప్పుడు నాకు క్లారిటీ కావాలి. ఇప్పుడు ఒక 4000 స్క్వేర్ మీటర్కి ఫామ్కి ఎంత చెట్టు కుక్కుంటుంది, ఒక చెట్టుకి ఎన్ని కేజీలు వస్తుంది, దాని కాస్ట్ ఎంత, ఎన్ని టన్నులకు వస్తే ఒక టన్ను ఆవరేజ్ ఇంత పెట్టుకున్నా ఎంత ఆవరేజ్ ఇంత అవుతుంది అని ఒక క్లారిటీ కావాలి. ఇది 5500 స్క్వేర్ మీటర్ ఉంది, 5500 స్క్వేర్ మీటర్ ఉంది. అది 6500 స్క్వేర్ మీటర్ ఉంది. అది మొత్తం 4000 స్క్వేర్ మీటరు, మొత్తం 8000 స్క్వేర్ మీటర్ 10 ఎకర్స్ ఉంది.
మొత్తం ఎన్ని ఎకరాలు? 10?
ఇదే నేను అత ఫామ్ ఉంది, అక్కడ కొత్తగా చేస్తున్నారు 2 ఎకరాలు.
చూసాను చూసాను.
అదొక ఫాము చేస్తున్నారు
ఎన్ని సంవత్సరాల మొక్కలు ఇవి?
సార్. ఇది 2 years.
ఇట్లా అయిపోయినాయి మొక్కలన్నీ, ఇంతే ఉంటాయా?
లేదు లేదు, ఇది మన రంగులు పడింది, మన పెయిన్ ఉంది, మా ఉంది బిజీలో ఉంటుంది. ఈ రంగులు ఇమీడియట్లీ ఈ 2 దినాలకే అటాక్ అయిపోయి, అందుకని ఇవి ఆకి తీసి తీయాలి. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చినాక ఇలా తీస్తే వస్తుంది.
ఎన్ని పూలు వస్తాయి మామూలు చెట్టుకి మీ నెలకి?
నెలకు ఒక 5 పూలు వచ్చి చెప్పి 5 పూలు బాగుంటే 5 వస్తుంది. ఇట్లయితే 3 పూలు వస్తుంది అంతే.
3 వస్తున్నాయా?
మూడు వస్తున్నాయి, 3 వస్తాయి.
వస్తాయా? నీవు మొత్తం తీసేసి వేరే క్రాప్కి వెళ్ళిపోయింది, వద్దు, నీ వల్ల కాదు, ఇంకా సరిపోదు నీకు ఇది దుడ్డు, ఇది మనీ not enough. నువ్వు ఫర్టిగేషన్ సరిగ్గా చేయట్లేదు, మొక్కలు కూడా సరిగ్గా లేవు, ఇవి వండిపోతున్నాయి కదా, ఇవన్నీ వంగిపోతాయి కమ్మా.
ఇవా ఇటు కాదు, ఇది వాటర్ పాయింట్స్. ఇది కోల్డ్ కదా ఎక్కువ కదా, కోల్డ్ ఎక్కువ అయితే పౌడర్ ఎక్కువ అవుతుంది, పౌడర్ ఎక్కువ అయితే ఇమీడియట్లీ ప్రొడక్షన్ అవుతుంది.
నువ్వు మీ కన్సల్టెంట్ లేకుండా నువ్వు చేస్తున్నావు ఓన్గా?
మాకి గిరి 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 సార్ కదా, ఒక నెల 2 నెలలు ఇటు చేసేదని వేరే పాము ఉన్నదా, వేరే ఫ్రెండ్ ఫారంలని ఇటు చేస్తే ఇటు చేసేసుకున్నానండి. ఇది కోల్డ్ ఎక్కువ ఎక్కువ ఇది భూమిలో వాటర్
మందులు చేస్తున్నావు మనోడి దగ్గర నుంచి చెప్తా మందు ఇస్తున్నా ఆయన ఏ మందులు ఇస్తా సరిగ్గా ఇవ్వట్లే మందులు ఆయన.
లేదు, ఆడెక్కువ మందు లేదు, ఆడెక్కువ తీసుకుని మందు నేను వాటర్ సెల్లేబుల్ తీసుకుంటా, ఎమర్జెన్సీ నాకు కావాలి తీసుకోండి అంతే. ఇది కంట్రోల్ అయింది, ఇది రంగులు కంట్రోల్ అయింది, ఇది కొంచెం వచ్చింది. ఇప్పుడు కొత్త వస్తుంది, కొత్తలేదు, ఇది కొత్త ఇది తీయాలి నేను.
అవును.
ఇది రౌండ్ వచ్చినా ఇది తీస్తే అది క్లియర్ ఉంటుంది. అట్లా మాకు మెయిన్ ట్రిప్స్ పౌడరీ రంగోలి
అసలు పూలేనా? పూలే లేవు కదా నువ్వు ఏం
అది ఇదే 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 పూలు వస్తలేదు ఇది ఈ మధ్య. అది పర్వాలేదు. ఆ ఫామ్లో ఈ 2 ఫామ్లో పూలు కోల్డ్ పూలు వస్తలేదు.
అట్లేం ఉండదమ్మా, బయోస్టిమ్యులేట్స్ కొట్టండి వస్తాయి. అని ఫోన్ మన కొట్టు, నువ్వు కరెక్ట్ మందు కొడితే వస్తాయమ్మా, ఎందుకు రావు?
అయ్యో
మంచిగా ఉన్నాయి చెట్లు, చాలా బాగున్నాయి.
ఆయన కొట్టి బయోస్టిమ్యులేట్స్ ఇవ్వమని చెప్పండి, ఇస్తాడు. కొడతా, పూలు వస్తాయి నీకు. మామూలు పూలు రావి.
డ్రించింగా స్ప్రేనా?
డ్రిప్ ఇవ్వచ్చు, స్ప్రే. ఫోన్ చేయడానికి చెప్తాడు. ఫోన్ చేసి నా మాట్లాడు. అసలు లైన్లో పూలే లేవుగమ్మా, మరీ టూ మచ్ అయితే ఎన్ని మరి ఏం చేస్తున్నారు మీరు?
ఇది పూలు తక్కువ ఇది ప్రొడక్షన్ ఇది.
ఎన్ని ఏం లేదు కదమ్మా. కొట్టు, ఫోన్ చేసి బయోస్టిమ్యులేట్స్ అడుగుతున్నాడు.
అంత మొగ్గు ఉన్నాయి ఇప్పుడు, అంత ముగ్గులో.
వస్తాయి వస్తాయి. ఇవి కాదమ్మా, 6-7 వస్తాయి నీకు, టూ మచ్గా వస్తాయి. ఫోన్ చేయి, మాట్లాడు, బయోస్టిమ్యులేట్స్ కావాలని చెప్పు.
ಎಲ್ಲೇ ಅದೇ ನಿಮ್ಮ ಸಾರ್ ಬಂದಿದ್ದಾರೆ. ಹಾಂ, ಅದೇ ಮೊಗ್ಗುಗಳು
స్టెమ్
ಕಮ್ಮಿ ಬಂದಿರೋದಕ್ಕೆ ಸ್ಟೆಮ್, ಅದಕ್ಕೆ ಯಾವ ಮದ್ದು ಕೊಡೋದು ನಿಮ್ಮ ಫೋನ್ ಮಾಡಕ್ಕೆ ಹೇಳಿದ್ರು, ಅದಕ್ಕೆ ಮಾಡಿದೆ.
మాట్లాడు, బయోస్టిమ్యులేట్స్ అడుగు.
ಅದೇ ಯಾವುದೋ ಬಯೋ ಅಂತೆ, ಬಯೋ ಸ್ಟಿಮ್ಯುಲೇಟ್ಸ್.
బయోస్టిమ్యులేట్స్
ಡ್ರಿಂಚಿಂಗಾ ಸ್ಪ್ರೇನಾ? ಹಾಂ, ಸ್ಪ್ರೇ ಮಾಡಿ ಇಲ್ಲಿ ಬರ್ತದೆ. ಡ್ರಿಂಚಿಂಗ್ ಮಾಡ್ಬೇಕಾ, ಇಲ್ಲಾಂದ್ರೆ ಬಿಟ್ಟು ಬಿಡ್ಬೇಕಾಗ್ತದೆ. ಹ್ಞೂ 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 ಹೌದಾ? ಈ ಫಾರಂ ಪೂರ್ತಿ
అది ఓకే, ప్రొడక్షన్ రాని నో ఇష్యూస్ అన్నా. కానీ ఇంత పెద్ద దాంట్లో నీకు నెలకి లక్ష లక్ష లక్షన్నర అంటే తక్కువ కదయ్యా, చాలా తక్కువ ఇన్కమ్ కదమ్మా.
తక్కువే.
సో మీరు మరి దానికి రెమెడియల్ మెజర్స్ తీసుకోకపోతే మరి ఫామ్ పెట్టుకొని 10 ఎకర్స్లో నీకు 10 ఎకర్సా మొత్తం 10 ఎకర్స్లో నీకు ఇన్కమ్ ఏది మరి? 10 acres there is no income, no? How you will manage? ఫైలే చూడ, ఫైలే చూడకపోతే అట్లా మీరు చెప్పండి. సో ఇది సోదరులారా మన అరుణ్ కుమార్ గారు, అరుణ్ కుమార్ మా పెద్ద ఓనర్ గారు. చెప్పండి, ఏంటి ఈ ప్రాబ్లం ఏంటి ఇక్కడ చెప్పండి.
ఇది పర్వాలేదు, అది హాఫ్ ప్రాబ్లం ఉంది కదా, అది ఇల్టుంది, చెట్లన్నీ వెళ్ళిపోతున్నాయి. అది చెట్లు
ఏమా విల్ట్ వచ్చిందా
ఇది ఏంటంత 4 years, ఇది 4 months plant ఇది మొత్తం.
మొత్తమా?
ఇది ఎంత 2 years అయింది, 2 month planting shop అయింది.
It's very new plantation.
ఇది న్యూ ప్లాంటేషన్.
మరి ఎట్లా ఇక్కడ ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి?
ఇది పర్వాలేదు, బాగుస్తుంది. అది ఆ ఫారం మాత్రం లిమిట్ ఉంది.
అదంతా డ్యామేజ్ అయిందిగా,
అది మట్టి ఇల్టు ఉండదానికి చెట్టు వెళ్ళిపోతుంది జాస్తి. అందుకే ఇప్పుడు దాన్ని తీయేస్తాను ఫారం. ఇప్పుడు
కంప్లీట్ చేస్తావా?
తీయేస్తా.
ఏం చేస్తావు నెక్స్ట్?
అదే తీసింది నేను రోజు అనుకుంటే రోజుకి, అందుకని ఇప్పుడు ఇదే ప్లానింగ్ ఇస్తే టమాటానే ఫిక్స్ చేద్దామని.
రోజు వేయలో వద్దు. టమాటాను వేరే రెండు క్రాప్స్ ఉన్నాయి ఎద్ది కానీ సరేనా?
కేరా ఇట్లా
పూరా డ్యామేజ్ అయింది కదా. చూడు, ఓపెన్ చేసి చూడండి. కిందకి రండి, కిందకి రండి బాగా. ఇంకా కిందకు వచ్చి, ఫాస్ట్ కిందకు వచ్చి. సో ఇక్కడ ఎక్కువ వెళ్తుంది సోదరులారా. అన్నగారు జర్బరా పండిస్తున్నారు. జర్బరా అనేది ఏంటంటే సాధారణంగా టెక్నాలజీ సైంటిఫిక్ వేలో చేయాలి. ఎక్కడో చిన్న లోపం వచ్చింది. సో ఆల్మోస్ట్ పంట అంతా పోయింది సోదరులారా. సో దీన్ని మనము రీఇన్స్టేట్మెంట్ ఎలా చేయాలి, రీఇన్స్టేట్మెంట్ ఎలా చేయాలి. ఓకే, రీఇన్స్టేట్మెంట్కి కావాల్సిన పద్ధతులు ఏంటి, దానికి కావాల్సిన క్రాప్స్ ఏంటి, అవన్నీ మనము తీసుకొని ముందుకెళ్ళాలన్నమాట. సో ఇది మనం ఈరోజు ఇక్కడ మనం చేస్తున్న టాస్క్ అనమాట. రైతు చాలా పెద్ద రైతు సోదరులారా, 10 ఎకరాలు ఉంది దగ్గర దగ్గర గ్రీన్ హౌస్. ఈ స్ట్రక్చర్స్ అన్నీ 10 ఎకర్స్ ఉన్నాయి, 10 ఎకర్స్ ఉన్నాయి స్ట్రక్చర్స్ అన్నీ. కానీ కష్టపడుతుండే పాపం, స్ట్రగుల్ అవుతుంది బాగానే, కానీ ఇంకా రిజల్ట్ రాలే. ఇది లాస్టా? ఇది ఇంకా ఉందా? ఇంకోటి ఉందా? ఇది లాస్టే
అదే బాయ్.
అయితే. సో ఈ విధంగా సోదరులారా, ఇది కొట్టకూడదమ్మా. ఇది ఎందుకు కొడతాను?
సోలమన్ చూడదా?
కొట్టకూడదు ఇది. ఇది కొడుతున్నావా? ఇది కొడితే ఏముంటుంది చెప్పు.
ఇది కాదు, ఇది కూడా ఉంటుంది ఇది.
కొట్టకూడదు సార్ ఇది. ఏందిరా ఇది? వామ్మో.
కరెక్ట్ గ్రేసియా 3.
ఇది కొట్టకూడదు అండి. ఎందుకు కొడుతున్నా? ఇది కొట్టకూడదు ఇది.
ట్రిప్స్ది ట్రిప్స్ ఎవరుంది?
నువ్వు ఏ ఓవర్ అయినా ఇది గ్రేసే డేంజర్, ఇది కొట్టకూడదు. ఇది కొడుతున్నావా?
కంట్రోల్ అయితే లేదు, అందుకని ఇది కొడతా ఉన్నది నేను ఇప్పుడు.
కంట్రోల్ కాదు ఇది.
మూడు కమిషన్ ఎంత పెద్ద చిల్లు అయింది దీంట్లో ఊసి అవుతుంది ట్రిప్స్. ఈ మూడులోనూ ఎట్లా ట్రిప్స్ కంట్రోల్ అయిపోతుంది ఇమీడియట్లీ.
దా లేదన్న, అట్ట చేయకూడదు అన్న వర్క్.
మా మీడియం ముందు కుట్టి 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 చాలా అయిపోతుంది.
నీ తప్పేం లేదు, బట్ ఫస్ట్ నుంచి ఏంటంటే మనం ఒక ప్రాపర్గా వస్తే నువ్వు చేసేవాడివి. నీ ఓను చేసుకుంటూ వచ్చావు. నువ్వు ఎన్ని మందులు కొట్టి ఇంకా ఆగదు అది, కంట్రోల్ చేయలేవు నువ్వు, అంత ఈజీ కాదు అది. దానికి ఆల్రెడీ మీరు ఇప్పుడు డైలీ ఒక పెగ్గేసేవాడు ఎట్టుంటుంది, ఒక పెగ్గేసేవాడికి ఎట్టుంటుంది? నువ్వు డైలీ బాటిల్ తాపావు, ఇంకా 2 బాటిల్ అడుగుతుంది, అంతే కదా నాన్న? మనం డోసేజ్ ఎలా ఇవ్వాలంటే ఒక యూనిఫామ్గా ఇవ్వాలి, ఒక ప్రాపర్ వేలో. నీకు కొన్ని ఏరియాల్లో చాలా బాగున్నాయి పూలు, కొన్ని ఏరియాలో కొంచెం లైట్గా ఉన్నాయి, కొన్ని ఏరియాలో మొక్కలు చచ్చిపోయినాయి, అంతా మిక్స్డ్ ఉన్నాయి ఇక్కడ. మీరు చూడండి, అన్ని మిక్స్డ్ ఉన్నాయి ఇక్కడ, రైట్? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి అరుణ్ గారు, ఈ ఫ్లవర్ ప్లాంట్స్కి ఎక్కువ పెస్టిసైడ్స్ కొట్టకూడదు. కొట్టావంటే నువ్వు చిక్కినట్టే, ఫినిష్. అది నీ ప్రాబ్లం. పవర్ఫుల్ మందు కొట్టాల్సిన అవసరం లేదు దీనికి. దీనికి ఇవ్వాల్సింది లైట్గా ఫర్టిగేషన్స్ స్ప్రే చేసుకోవాలి, లైట్గా ఫర్టిగేషన్ మైక్రోన్యూట్రియన్ స్ప్రే చేసుకోవాలి. లైట్గా ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫంగిసైడ్స్ డిప్లో ఇచ్చుకోవాలి లైట్గా స్ప్రే. ఎక్కడైనా ఎక్కువ దీనికి స్ట్రాంగ్ అంత పవర్ఫుల్ పెస్టిసైడ్స్ కొడితే నీకు ఫ్లవర్స్ ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? మొక్కలే ఇష్టపడవు, మొక్కలకి స్ట్రెస్, సఫకేషన్ అన్నీ వస్తూ ఉంటాయి. నిన్న వాళ్ళు చూస్తాను, అది కూడా పోయింది, అది కూడా బాగా తెలుసా నీకు? ఏం పేరు అని పేరు <laughs> చెప్పు.
నారాయణ స్వామి రాజు.
ఏంటి నీ రైతుకి మీరేం సూచనలు ఇస్తారు? రండి, రైతుకి ఏం సూచనలు ఇస్తారు మీరు?
రైతులకి
ఏమి సూచనలు ఇస్తారంటున్నా.
సూచించేది కాదు, అది ఒక చేస్తున్నాముగా మాకు యావదంటే కంట్రోల్ అవుతా ఉంటుంది, యావదని ఒకటి పోతా ఉన్నాం. ఇప్పుడు ఎండ ఎక్కువ ఉన్నప్పుడు టైంలో ఎట్లా ముందు కొట్టినా.
ఒక నిమిషం సోదరులారా, మన అరుణ్ గారు ఈ ఏరియాలో కర్ణాటకలో is a big farmer అనమాట. ఈయనకి దగ్గర దగ్గర ఈ గ్రీన్ హౌస్ అనేవి 10 acres ఉంది. అంటే is a very big farmer, అంటే చాలా పెద్ద ఫార్మర్ అనమాట. చాలా ఇన్వెస్ట్ చేశాడు. సో కొన్ని కారణాల వల్ల చాలా వరకు పంట బాధిస్తున్నారు. జర్బరాస్ చాలా బాగున్నాయి చూడండి సోదరులారా. కొన్ని ఏరియాలు ఏంటంటే కొన్ని గ్రీన్ హౌస్లో బాగున్నాయి, కొన్ని గ్రీన్ హౌస్లో కొంచెం సఫరింగ్ ఉన్నాయి, కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్కడక్కడ. But is doing great job, is doing amazing, is doing excellent job. చూడండి సోదరులారా, ఎక్కడైనా మొక్కలు కానీ ఫ్లవర్స్ కానీ చాలా ప్రాపర్గా ప్రొఫెషనల్ వేలో చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే మనోడు ఏంటంటే ఇంకొంచెం బాగా చేయాలి, ఇంకొంచెం డబ్బు రావాలి, ఇంకొంచెం ఏదైనా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం మేము. సో ఆ క్రమంలో ఇంకా ఎలా చేస్తే దుడ్డు ఎక్కువ వచ్చుద్ది అంటే డబ్బు ఎక్కువ వచ్చుద్ది అని దానికి మాట్లాడుతున్నాం మేము. చెప్పండి మా పెద్ద రైతు గారు, ఏనే మా సార్, చెప్పండి సార్, ఏంటి మీ యొక్క నెక్స్ట్ ఏంటి, మీరు ఏం చేయాలనుకున్నారు అసలు మీరు చెప్పండి.
అదే మీరు ఏం ప్లాన్ ఇస్తే అక్కడ చేద్దామని.
అంటే ఏంటి అసలు మీ ప్రాబ్లం ఏంటి, ఉన్న ప్రాబ్లం ఏంటి?
దీంట్లో ఇన్కమ్ తక్కువ వస్తుంది, సాల్ట్ అవుతా ఉండదు.
రండి. చెప్పండి.
అందుకని ఇవి మిషన్ కదా టమోటాని చూస్తాము, చూస్తాము.
టమాటా అని కాదు, ఏదైనా మంచి డబ్బు వచ్చే క్రాప్ ఏదైనా సరే, planning, proper planning, proper project report prepare చేసేసి మనకి ఒక యూనిఫామ్గా ఇంకా మొక్క అనేది తీయకుండా కరెక్ట్గా ఇన్కమ్ వచ్చేది మనం చేద్దాం, అంతేగానా?
ఓకే సరే okay చేద్దాం. అంతే అంతే.
పక్కరా. సో ఇట్లా రా.
సో ఇప్పుడు అరుణ్ గారు, ఇప్పుడు మీకున్న ఛాలెంజెస్ ఏమన్నా, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి మామూలుగా రైతులకి ఇప్పుడు ప్రజెంట్? అంటే మీరు కాదు, ఒక రైతు పరిస్థితి చెప్పండి, మీరు రైతు గురించి చెప్పండి.
రైతు పరిస్థితి ఏమంటే ఇప్పుడు పంట పెడతారు, దాంట్లో లేకపోతే లాస్ అవుతారు, లేకపోతే ఏమో అంత లాగుడు వస్తుంది, తినేకి కూర్చోదానికి సరిపోతుంది, అంతే జీవంలో అంతలోనే ఉంటారు.
అవును, అంతే.
ఏమి చేయకపోలేదు. ఈ పంట పెడితే మాకు డబ్బులు ఎక్కువ వస్తుందని వాళ్ళకి గ్యారంటీ ఉండదు.
అవును,
అదే వాడు తినేదానికి దానికి వేసుకొని లేపు ఆరాం ఎంజాయ్లో ఉంటారు, అంతే.
ఎంజాయ్లో ఉంటారు. మరి ఏంటి ప్రాబ్లం ఏంటి అసలు?
ప్రాబ్లం అంటే ఇన్కమ్ రాదు కదా. ఇన్కమ్ వస్తే ఏమన్నా చేసేదానికి ఇది వస్తుంది, ఇన్కమ్ వస్తే చేసేకపోతే ఏమొస్తుంది చెప్పండి.
అవును.
ఇప్పుడు నాకు అయితే ఇప్పుడు పోయేసా కదా, నెలకు ఒక అంత డబ్బులు వస్తా ఉంటే మాత్రం నాకు ఒక ధైర్యం వస్తుంది, ముందు చేసేకి నాకు ఒక ఇది వస్తుంది. దీన్ని ఇన్కమే రాకపోతే ఏమిటి కాపని నేను నిన్న అమ్ముకొని వెళ్ళిపోతాను అంతే. నేను
అమెరికా వెళ్తారా? అమెరికా వెళ్తారా అమ్ముకొని?
అమెరికాకి తినే కూర్చొని ఆరాం ఉండేది అంతే. ఏం వెళ్ళిపోతాను, ఏం చేసేది, ఇంకేం చేసేది అవుతుంది చెప్పండి.
జపాన్ వెళ్తారా? అదే బెంగళూరు వెళ్ళిపోతారా? హైదరాబాద్ వెళ్ళిపోండి, బాగుంటుంది.
ఎక్కడో ఒకటాకి వెళ్ళిపోవాలంతే.
అంటే సారీ, మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుని తప్పు మాట్లాడలే, జస్ట్ అడుగుతున్నా ఒక రైతు గురించి. మీరు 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 ఒక థర్డ్ పట్ల మాట్లాడండి, అంటే మీరు ఒక మధ్యవర్తిగా మాట్లాడండి.
ఓకే,
ఇప్పుడున్న రైతులకి ఎలాంటి అగ్రికల్చర్ చేయాలంటున్నారు? ఎలాంటి చేస్తే బాగా డబ్బు వచ్చుద్ది? ఈ సాంకేతికంగా టెక్నాలజీ పరంగా చేస్తేనే డబ్బు వచ్చుద్దా రాదా? లేకపోతే ఏదో పాత రోజుల్లో అట్లా చేసుకుంటూ పోతే వ్యవసాయం వచ్చుద్దా? డబ్బు ఎందుకు రావట్లేదు? ఎందుకు ఫెయిల్ అవుతున్నాం మనం? అంటే మీరనే కాదు, సాధారణంగా రైతులు అనే వాళ్ళు ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? మీ యొక్క సూచనలు ఏంటి? మీరు బాధలు ఏంటి? మీ మంచి ఏంది, చెడు అని చెప్పండి దయచేసి.
ఒక పంట పెట్టితే
ఫ్రీగా చెప్పండి, ఏం పర్లేదు, ఫ్రీగా చెప్పండి.
దానికి ఏమి చేయాలి, ఎట్లా చేయాలి, ఎంత బాగా చేసుకొని తీసుకొని అంటే ఐడియా ఉంటే వాళ్ళు డబ్బులు చేసుకుంటే బాగుంటారు. ఐడియా లేకుండా వాళ్ళు పంట పెట్టినా ఇప్పుడు నీళ్ళు ఇడాలంటే ఒక దినం రేట్ వేసేసేది, మందు కొట్టాలన్నా ఒక దినం వేసేసేది, దానికి మందులు వాటర్ లేబుల్ అంతా ఉంటుంది కదా, అవన్నీ ఇడకుండా తక్కువ ఇచ్చేది, ఇది ఎక్కువ ఇచ్చేది, అవన్నీ ఎక్కువైనా తక్కువైనా ప్రొడక్షన్ రాదు, తక్కువ రాదు.
టెక్నాలజీ సైంటిఫిక్ వేలో చేయాలి. ప్రాబ్లం
అంత బాగా పండినా ఒక మార్కెటింగ్ లేకపోతే వాళ్ళు వేస్టే.
లేదు.
ఒక పంట, రెండు పంటలు, మూడు పంటలు చూస్తారు, మూడు నాలుగు పంటలు రేటుగా లేకపోతే ఈ పంటే వద్దు నాకు అని చెప్పి ఆరాంగా పని పోకొని తినుకొని ఉంటారు.
అవును అవును.
ఎట్లయితుంది?
సో మీరు ఇప్పుడు నేటి రైతులకి, అంటే నేటి రైతు సోదరులకి, మీరు కాకుండా మన ఇండియా రైతులకి మీరు ఎలాంటి సూచన ఇవ్వాలనుకుంటున్నారు చెప్పండి, అగ్రికల్చర్ చేయాలంటే?
అగ్రికల్చర్ చేయొచ్చు, చేసిన జవాబుదారీగా చేయాలి, జవాబుదారీగా ఇంట్రెస్ట్గా చేయాలి, టెక్నికల్గా చేయాలి.
జవాబుదారీగా, టెక్నికల్గా, సైంటిఫిక్ వేలో.
జాబ్ చేస్తే ఇన్కమ్ ఉంది, లాస్ ఏం కాదు, 100% లాస్ ఏం కాదు.
అవును అవును,
జవాబుదారీ చేయకుండా నేను అక్కడ ఉన్నాను, ఇక్కడ ఉన్నాను, అది చేయి ఇది చేయి వన్ పంపించేస్తే అంతా అమ్ముకోపోసి పడింది అంతే.
వస్తుంది. సో మీకు సపోజ్ ఇందులో ఉన్న మెయిన్ ఇబ్బందులు ఏం జరిగినాయి బాగా మీకు చెప్పండి? అంటే రేటా లేకపోతే ఏంటి మీకు?
రేట్ అంటే ఇది ప్రొడక్షన్ ఇది పర్వాలేదు వస్తూ ఉంది, అయితే కానీ ఇది డెకరేషన్ పూలు వేరే వెరైటీ వెరైటీ ఎక్కువ ఉన్నాయి.
అదేలేండి, డెకరేషన్స్కి.
ఈ ఓపెన్ ఫీల్డ్లో వైట్ జాస్తి ఉంది, అది కిషాంతం అది వచ్చి దీనికి ఎఫెక్ట్ అయింది.
అవును, ఏది మన క్రిసాంతమం. ఓ చూడండి సోదరులరా, మన అరుణ్ గారు చెప్తున్నారు, బయట చామంతి పూలు అనేవి బాగా పండిస్తున్నారు రైతులు.
ఎఫెక్ట్ అయింది.
వాళ్ళు ఎక్కువ పండించడం వల్ల నేను ఇంత గ్రీన్ హౌస్, ఒక్కొక్క గ్రీన్ హౌస్ కట్టంగా నాకు 50 లక్షలు 40 లక్షలు ఖర్చు పెట్టి పెట్టి నేను గ్రీన్ హౌస్ ఎకరంకి కోటి రూపాయలు ఖర్చు అవుతే, వాళ్ళు సింపుల్గా బయటకి ఏంటంటే రైతులు బయట అంటే ఆరు బయట ఏంటంటే ఈ చామంతి పూలు, బంతి పూలు అవి ఇవి పూలు వేసుకొని వాళ్ళు అమ్ముకుంటా మనకి కాంపిటీషన్ అంటే ఈ యొక్క జర్బరా పూలకు అనేది చాలా కాస్ట్లీ పూలు సోదరులారా. ఇవి చాలా ఫారిన్ కంట్రీస్లో ఎక్కువ పండిస్తూ ఉంటారు, మన దేశాల్లో కూడా పండిస్తూ ఉంటారు. కాకపోతే దీనికి అయ్యే పెట్టుబడి కానీ, దీనికి అయ్యే జనాలు కానీ, దీనికి మెటీరియల్ కానీ, ఫర్టిలైజర్స్ కానీ, పెస్టిసైడ్స్ కానీ ఇవి చాలా ఎక్కువ పెడతా ఉంటాడు. కానీ ఇతను దాదాపుగా 10 కోట్లు అటు ఇటు 10 క్రోర్స్ ఖర్చు పెట్టాడు. 10 క్రోర్స్ ఖర్చు పెట్టావు కదా నాన్న?
ఖర్చు అయింది.
చూడండి సోదరులారా, మన అన్నగా రైతు ఎంత ఎంత సున్నిత మనస్కులు అంటే, మీరు అనండి ఎంత మంచి వ్యక్తి అంటే 10 కోట్లు పెట్టి 10 ఎకరాల్లో 10 కోట్లు ఖర్చు పెట్టి 10 గ్రీన్ హౌస్ కట్టాడు. ఒక గ్రీన్ హౌస్ నుంచి అతనికి నెలకి ఇన్కమ్ వచ్చేసి 1.5 లక్ష 1 లక్ష రూపాయల మధ్యలో ఉంది. ఓకే సోదరులారా, అంటే ఇండియన్ గవర్నమెంట్ కానీ మన గవర్నమెంట్ సెక్టార్స్ కానీ ఒక రైతు అనేవాడు ఒక ఇండస్ట్రియలిస్ట్గా అంటే ఇండస్ట్రీ కమర్షియల్గా అగ్రికల్చర్ చేసే రైతుల్ని కనీసం చేయూత ఎలా ఇవ్వాలి, అతన్ని ఎలా మనం పైకి లేపాలి, అతనికి ఎలా సపోర్ట్ చేయాలి, అతని ఫ్యామిలీని అతన్ని ఎంత బాగా మనం కేర్ తీసుకొని గవర్నమెంట్ అనేది సరిగ్గా అతనికి ఏమేమి కావాలి మందులు కానీ పెస్టిసైడ్స్ కానీ అతనికి సాంకేతికత ఏమైనా కావాలంటే కూడా ఇలాంటి ఈటంలో మన గవర్నమెంట్ మన ఆర్గనైజేషన్స్ దాదాపుగా ఫెయిల్ అయిపోతున్నాయి సోదరులారా. ఇది మీకు నిదర్శనం నేను చూపించేది. ఇది 10 ఎకరాల్లో ఈ 10 గ్రీన్ హౌస్ కట్టాడు, అర్థం చేసుకోండి. 10 కోట్లు ఒక గ్రీన్ హౌస్ నుంచి నెలకు వచ్చేసి 1,00,000 రూపాయలే కాదు, రోజుకు 1,00,000 రూపాయలు రావాలి. రోజుకు ఆల్మోస్ట్ మీకు 10 గ్రీన్ హౌస్ 10 లక్షలు రావాలి అతనికి ఇన్కమ్. 10 గ్రీన్ హౌస్ల మీద 10 లక్షల ఇన్కమ్ రావాలి డైలీ, వస్తుంది గ్యారంటీగా. కానీ రైతు ఏంటంటే ఒకరు చెప్పుకోలేక దీని గురించి టెక్నాలజీ సాంకేతిక కొంత తెలుసు కొంత లేదు, అంతేగమ్మా నీకు పూర్తి కూడా అవగాహన లేదు కదా అరుణ్ గారు, కొంత చేయగలుగుతున్నారు. అంటే దీంట్లో వచ్చే పెస్ట్ కానీ డిసీజ్ కానీ దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ అనేవి మీకు తెలుసు ఆల్రెడీ, రోగాలు చాలా వస్తూ ఉంటాయి వీటికి. అంటే రైతు ఇంత ఇంట్రెస్ట్గా ఒక క్రాప్ వేసి దాని ద్వారా మన దేశానికి మన ఎంతమంది జాబ్ ఇస్తున్నాడు, దగ్గర 100 మందికి 100 మందికి మనోడు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు, 100 మందికి 10 ఎకరాల్లో. ఇంత మంచి రైతును కూడా మన గవర్నమెంటు మన ఆర్గనైజేషన్స్ మనం ఇతన్ని కాపాడుకోకపోతే ఈ ఇండియా ఎడిపోతుందో అర్థం కావట్లేదు సోదరులారా. ఇంత పెద్ద రైతును కూడా నువ్వు మన గవర్నమెంట్ కానీ మన ప్రోత్సాహాలు ఇచ్చి వీళ్ళని కొంచెం సపోర్ట్ చేసి ఇంకా వీళ్ళని ఎంకరేజ్ చేస్తే వీళ్ళు ఎంత బాగా పండిస్తారు, ఇంకా మంచి మంచి పంటలు వేస్తారు. సోదరులారా మీరు ఆలోచించండి సోదరులారా, ఇండియన్ గవర్నమెంట్ అని కాదు, మీ రైతు సోదరులని కాదు, ఒక లాంగ్వేజ్ అని కాదు, ఒక ప్రాంతం అని కాదు సోదరులారా, ఇండియన్లో రైతు పరిస్థితి అనేది దయనీయం అన్నమాట, కడు దయనీయం. ఎంత ఘోరం అంటే అర్థం చేసుకోండి సోదరులారా.
10 ఎకరాల రైతు అంటే 10 ఎకరాల రైతు అనేవాడు 10 ఎకరాలు గ్రీన్ హౌస్ కట్టాడంటే అతను ఒక సిమెంట్ ఫ్యాక్టరీతో సమానం గుర్తుపెట్టుకో. ఒక సిమెంట్ ఫ్యాక్టరీ కట్టిన వాడితో సమానం గుర్తుపెట్టుకో. ఒక ఫ్యాక్టరీ, ఏదన్నా ఒక ఫ్యాక్టరీ, ఏదన్నా ఒక ఇండస్ట్రీ కట్టిన వాడితో సమానం ఇతను. అలాంటి వాడికి కూడా గవర్నమెంట్ అనేవి ప్రోత్సాహాలు లేవు, హెల్ప్ లేదేమి, సహాయం లేదేమి లేదు. దయచేసి సోదరులారా హెల్ప్ చేయండి సోదరులారా. ఇలాంటి మంచి రైతుల్ని మన దేశం మనం కాపాడుకుంటే ఇంకా భావితరాలు అంటే ఇంకా అగ్రికల్చర్ వస్తారు. ఇట్లాంటివి పెట్టుకొని పాపం ఇతను తెలిసి తెలియక ఒక పక్కనేమో క్రాప్ ప్రాబ్లం, ఒక పక్కనేమో మార్కెటింగ్ ప్రాబ్లం, ఒక పక్క డబ్బు ప్రాబ్లం, పూలు పండిస్తే బయటికి వెళ్తే అక్కడ వాళ్ళు దళారులు డూప్లికేట్ అంతా వాళ్ళు మోసం చేస్తూ ఉన్నారు రేటు విషయంలో. ఇట్లా రకాలుగా రైతు అనేవాడు చెప్పుకోలేక మానసికంగా క్షోభ అనుభవిస్తున్నాడు సోదరులారా. ఇది మన యొక్క రైతు దృష్టి సోదరు. ఇప్పుడు చెప్పు నాన్న, ఇప్పుడు చెప్పాయా? చెప్పు. నేను చెప్పిందని కరెక్ట్గా ఉంది, నేను చెప్పానా?
చెప్పారు కాబట్టి చెప్పారు.
చెప్పండి. మీ తప్పేం లేదు, మీరు చేస్తున్నారు, కానీ సిస్టమ్ బాగాలేదు అంతేకండి.
అదే ఇట్లా సిస్టమ్ బాగలేదు.
చెప్పండి.
సిస్టమ్ అంటే ఇండియాలో జాస్తి పండుతారు, జాస్తి మెంబర్స్ ఉన్నారు, జాస్తి పడతారు, సేలింగ్స్ అయితే లేదు కదా.
అవును
అది దాంట్లో ప్లాస్టిక్ ఫ్లవర్స్ వేస్తుంది, ప్లాస్టిక్ ఫ్లవర్స్ అర్ధం యూస్ చేస్తున్నారు.
అవును
దాని నుంచి అర్ధం దీనికి రేట్ తక్కువైనది.
అవును
ప్లాస్టిక్ ఫ్లవర్ ఉంటే ఇచ్చి తక్కువ ఇది రేంజ్లో నడుస్తుంది అంట, అందుకని నడిచింది.
అవును. సో సో ఒకటి అరుణ్ గారు, జరిగింది జరిగిపోయింది, జరిగింది అయిపోయింది, నష్టం జరిగిపోయింది అయిపోయింది. ఇంకా మనం కొంత మంచి స్టెప్స్ తీసుకుంటే కొంచెం అప్గ్రేడ్. ఇప్పుడు ఫోన్స్ ఎట్లా మారుతూ ఉంటాయి మోడల్స్, అట్లా కూడా మీరు కూడా ఫార్మింగ్లో కొంచెం సైంటిఫిక్గా కొంచెం చేంజెస్ చేసుకుంటే మీరు వితిన్ 6 నెలల్లో మీరు పికప్ అయిపోతారు. ఎందుకంటే నీకు అంత స్ట్రక్చర్ అన్నీ ఉన్నాయి, నీకు ఏం ప్రాబ్లం లేదు, నీకు అన్ని రకాల స్ట్రక్చర్స్ అన్నీ ఉన్నాయి నీ దగ్గర. జస్ట్ నువ్వు క్రాప్ వేసుకోవాలంతే, మంచి క్రాప్ వేసుకోవాలంతే, అంతేగా. అది వేసుకొని నువ్వు ప్రాపర్గా చేసుకుంటే డబ్బు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వీడియో చేద్దాం, రైట్?
Right, okay.
డబ్బు వచ్చింది, దుడ్డు వచ్చింది. ఇప్పుడు చెప్పండి రైతులకి, మీరు ఇంకెవరైనా రైతులు ఎలాంటి పెట్టుకోవాలని వాళ్ళకి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు చెప్పండి. ఎలాంటి గ్రీన్ హౌస్లు కానీ, ఎలాంటి జర్బరాలు కానీ, ఎలాంటి పూలు కానీ, ఎలాంటి క్యాప్స్ కానీ, ఇంకేదన్నా వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పండి.
జాగ్రత్తలు అంటే ఇప్పుడు మాకే డబ్బులు దీంట్లో వర్కౌట్ ఎక్కువ ఇస్తా ఉంటే వేరే వాళ్ళకి నేను చెప్పొచ్చు, దీన్ని చేయండి, ఇట్లా చేయండి, చేయండి.
అవును అవును సార్,
ఇప్పుడు మాకే తక్కువ వచ్చి మాకు ఒకటే కాబట్టి మేము విశేషంగా అయితే మమ్మల్ని తిట్టుకుంటారు వీళ్ళు, చెప్పే వీళ్ళు చేస్తే నాకు లాస్ అయిపోయిషా, వీడిని ఇంకా చెప్పే అని చెప్పి అనుకుంటారు.
అవును
అబ్బా ఇట్లుంది, ఇంత ఇన్కమ్ ఇంత వస్తుంది, అవసరం చేయండి లేకపోతే ఇలా తప్ప అని చెప్పొచ్చు నేను.
అవును అవును.
అంత ఇచ్చిపెట్టి నేను డబ్బులు ఎక్కువ వస్తుంది చేయండి అని చెప్పితే అది బాగుండదు, తప్పదు, చెప్పకూడదు.
తప్పు, అది చెప్పకూడదు అట్లా. అంటే డబ్బు రావట్లేదు కాబట్టి మనం ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి మనం ఆల్టర్నేటివ్ ఇంకో పంటకు వెళ్ళడానికి సిద్ధమవుతున్నాం కాబట్టి. సో దీన్ని ఏంటంటే రాబోయే రోజుల్లో ఎవరైనా జర్బరాలు ఇలాంటి పూలు మొక్కలు వేయాలంటే దయచేసి ఆలోచించేయండి, తొందరపడి వేయొద్దు.
అదే
మార్కెట్లో ఇబ్బందులు ఉన్నాయి. అవునా సార్?
అవునవును అవునవును,
కరెక్టేగమ్మా? అంటే ఈయన మన అరుణ్ గారు ఏమన్నారంటే, సార్ నాకు గులాబీ వేద్దామని చెప్పారు. గులాబీకి వద్దమ్మా, గులాబీ వేసేది బయట ఆల్రెడీ గులాబీ కాంపిటీషన్ ఫుల్ ఉంది బయట, ఉందా లేదా?
ఉంది ఉంది.
ఫుల్ మరి నీకు స్పెషల్ ఏముంది?
గులాబీ ఫుల్ ఉంది.
బయట వాళ్ళు ఏమైందో అది మనం వేయాలి.
వేయాలి.
చాలా ఉన్నాయి పంటలు, టెన్షన్ పడకాకు. 40 పంటలు ఉన్నాయి మొత్తం మనం వేయాల్సినవి. వాటిలో ఒకటి వేసుకున్నా చాలు మనకి.
నలభై అయినా అది ఈజీగా ఉండాలి, టెన్షన్ ఉంటే.
మనకి ఈజీగా టెన్షన్ తక్కువగా కొంచెం డబ్బు వచ్చేది, దుడ్డు వచ్చేది, ఈజీగా మనకి క్రాప్ గ్రో అయ్యేది, కొంచెం పెస్ట్ వచ్చినా కొట్టుకున్నట్టుగా చూసుకొని అన్నీ వేసుకుంటే నీకు సక్సెస్ అయ్యిద్ది. ఏదైతే పీపుల్ అనే వాళ్ళు ఎక్కువగా కన్జ్యూమ్ తింటారో, ఏదైతే ఎక్కువగా ప్రజలు విరివిరిగా వాడతారో అలాంటి వస్తువులు వెళ్తేనే నీకు బాగుపడతావు. 40 రూపాయలు వస్తుంది. ఇది ఏంటంటే ఇది తినే కాదు, ఇవి డెకరేషన్. ఇవన్నీ తెలుసా మీకు? ఏదైనా మ్యారేజ్ కానీ, ఫంక్షన్స్ కానీ, బర్త్డే కానీ, ఏదన్నా మూవీస్ కానీ, ఎక్కడన్నా ఓపెనింగ్స్ కానీ, ఏదైనా పెళ్ళిళ్ళలోనో ఎక్కడ కూడా వాడతారు ఇవి. అంతకుమించి దీంట్లో నీకు పెద్ద దుడ్డేం రాదు. అది కూడా దుడ్డు ఏంటంటే ఈ మార్కెటింగ్ కూడా మొత్తం ఈ రేటు కూడా నీ చేతిలో లేదు, మొత్తం వాళ్ళ చేతిలోనే ఉంది. ఇప్పుడు ఎంత నడుస్తుంది పువ్వు వచ్చేసి?
ఇప్పుడు 3 రూపీస్ 4 రూపీస్ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ఇంకా 3 రూపీస్ పోయిందా? నిన్న 5 రూపాయలు ఉందంట.
5 3 రూపీస్ 4 రూపీస్ ఉంది.
3 రూపీస్. చూడండి సోదరులారా, రోజు రోజుకు రేటు పడిపోతుంది సోదరులారా. 20 సంవత్సరాల క్రితం కూడా ఇదే రేటు ఉంది అరుణ్ గారు, ఇప్పుడు అదే రేటు ఉంది. దీనికి ఎట్లా మరి, దీనికి మాడిఫికేషన్ ఎట్లా మరి దీనికి?
మోడిఫికేషన్ అంటే ఇప్పుడు రేట్ ఎక్కువ అయితే ప్లాస్టిక్ జాస్తి వాడతారు, ఈ కిషన్ దామ్ జాస్తి వాడతారు.
అవును అవును
రేట్లు 20, 30, 40 ఉంటే దీన్ని తీస్తారు, లేకపోతే ఎక్కువ అయితే దీన్ని తక్కువ తీసుకుంటారు, అది ఎక్కువ తీసుకుంటారు.
అవును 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 సోదరులారా, ఎవరైనా సోదరులారా, రైతుకి ఏంటంటే బాగా చేయాలి, నేను బాగా ఇంకా ఎదగాలని తపనతో ఉంటారు సోదరులారా.
అందుకని.
కానీ తపన సరిపోదు, డబ్బు ఉందనే సరిపోదు, తెలివనే కాదు సోదరులారా, ప్రాపర్ ప్లానింగు, ఒక ప్రోగ్రాము, ప్రాజెక్ట్ రిపోర్టు అన్నీ ప్రాపర్గా చేసుకుంటేనే ఖచ్చితంగా సక్సెస్. చూడండి సోదరులారా, మన అరుణ్ గారిని నిన్న నేను నారాయణ స్వామి ఒక అతను చూపించాను, మీకు గుర్తుండే ఉంటుంది. రాజు గారు ఆయన తమ్ముళ్ళు అందరూ ఉన్నారు, వాళ్ళు ఇదే బాధపడుతున్నారు, వాళ్ళు కూడా ఇంకేదైనా ఆల్టర్నేటివ్ క్రాప్ వెళ్దామని చూస్తున్నారు. అదే కోవలో మన అరుణ్ గారు కూడా అదే అడుగుతున్నారు. 6 నెలల సోదరులారా మళ్ళీ ఈ ఫామ్ని మీరు వేరే రకంగా చూస్తారు. మీరు చూడండి, రైతు మొహంలో నవ్వు అనేది, నవ్వు చూస్తారు. ఇప్పుడు నవ్వు లేదు యాక్చువల్గా, పప్పు అతను బాధలో ఉన్నాడు. అతను బాధ అంటే బాధని కాదు, పండిస్తున్నాడు, అతని పైన తను చేస్తున్నాడు, కానీ డబ్బు రావట్లేదు. మార్కెట్లో ఏంటంటే డిమాండ్ లేదు, లేకపోతే మా దళారులు వాళ్ళు వీళ్ళు రేట్లు అటు ఇటు చేసి పాపం అతను ఇబ్బందులు పెడుతున్నారు. సో మనం ఏంటంటే కరెక్ట్గా మనకి అంటే మరీ డబ్బులు ఎక్కువ రాకపోయినా కానీ చిన్న ఇన్కమ్ కొంచెం వస్తే ఏంటంటే ఆయన ఇంకా ఇప్పుడు 100 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాడు, దాదాపు 100 మందికి ఇచ్చాడు జాబు. 100 మందిని బతికిస్తున్నాడు ఇతను పాపం. 100 మందిని బతికిచ్చే రైతు ఏం చేస్తాం, తన పొట్ట తను చూసుకోలేకపోతున్నాడు. ఇది పరిస్థితి సోదరులరా. సోదరులరా, ఇది మన ఇండియా యొక్క రైతు యొక్క దీనస్థితి, గుర్తుపెట్టుకోండి. అన్నీ బాగున్నాయి, నీకేం తక్కువ చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగా పండిస్తున్నాడు చూడండి, అద్భుతం అనమాట. చూడండి ఎంత అందంగా చూడండి సోదరులరా, పంట ఎంత బాగా చేస్తున్నాడు, కానీ రేటు సరిగా లేదు. అన్నీ బాగా చేస్తున్నాడు, పెట్టుబడి ఏం తక్కువ కాదు, ఏమే చూడండి ఎంత బాగా చేస్తున్నాడు చూడండి పంటలు. కానీ ఇటు కూడా చూడండి సోదరులరా, ఎంత అద్భుతంగా చేస్తున్నాడు చూడండి. ఇది సోదరులరా పరిస్థితి.